కన్నీటి పాలాయే నా జీవితం, కన్నీటి పాలాయే నా జీవితం, కన్నీటి పాలాయే నా జీవితం. కలలు కల్లలాయే, కలలు కల్లలాయే విధి నాటకం, కన్నీటి పాలాయే నా జీవితం. కడపార కన్న సుతుని కనులారగాచనైతి, కడపార కన్న సుతుని కనులారగాచనైతి, శిలలాగా మారిపోయే నా ప్రాణనాథుడేమో. ఇంతేలే బ్రతుకు, ఇంతేలే బ్రతుకు విధి నాటకం, కన్నీటి పాలాయే నా జీవితం. మనసున్నదే కానీ పోరాడలేను, మనసున్నదే కానీ పోరాడలేను. ఏ దూర తీరాన ఉన్నాడు నా సుతుడు, ఇంతేలే బ్రతుకు, ఇంతేలే బ్రతుకు విధి నాటకం, కన్నీటి పాలాయే నా జీవితం.
అమ్మా
మా మా
అమ్మా అమ్మా
ఎవరిది
అమ్మా,
అమ్మా? ఎవరిది?
నేనే తల్లి బాలవర్ధిని, నీ ఏకైక పుత్రుడను.
అసంభవం. నా బాలవర్ధుడి చిటికెట్లు రాగలిగినాడు?
ఎట్లా వచ్చి తల్లి? అదంతయు ఆ పానుగంటి పరమేశ్వరుని కృప. శివ కరుణావలోకాన ధన్యమిగాన నరించి అమ్మరో విమల శీల వంద్యవర భారత సాధ్వి అయినా కన్యమాతవు నినుగాంచి తల్లి రుణ దారుణ భారము వాయవచి
తృణ సమాన నీచుడు. బాలవర్ధిని వేషమున వచ్చిన మోసపోయి నీ ముఖం చూసి మాట్లాడానని తలచితివా? అది నీకు ఈ జన్మలో నెరవేరదు. సమీపించితివా భస్మమైపోగలవు. పొమ్మావలకు.
నేను మాయల పకీరును గాను తల్లి, నీ బాలవర్ధిని, నిన్ను రక్షింపవచ్చిన నీ ముద్దుల కుమారుడును.
నీ కళ్ళబుల్లి పలుకులు మాయోపాయములు సర్వము నేనెరిగిదను. ఎన్ని మార్లు నీవు నా ప్రాణేశ్వర రూపం దాల్చి వచ్చి నన్ను వంచింప యత్నించితివో మరిచిదనుకుంటివా? పొమ్మావలకు.
శివ శివ, ఇది ఎక్కడి కర్మము తల్లి? చూడక చూడక కన్న తల్లిని చూచితని కదా అని సంతసించుతున్న సమయమున నీ అనుమానము పెనుభూతమై ఆవేశించినదే. మాయాద్రోహి వికృష్ణ వేష రచనోన్మాదాగ్ని దగ్ధాంతకుండో ఈ ధూర్తుడు నిన్ను తెచ్చి కుహన వ్యాజంబున దానికై నీ పుత్రుడు కూడా మిథ్యయని సందేహింతు ఎని తల్లి ఇకనైన కనుంగ వందరచి ఊహింపంగదే సత్యము. ఆ ఆ ఆ ఆ
చండాలుడా, పోయినవా బూడిద చేయమందువా? నాగమ్మ నీవనుకున్నంత అమాయకురాలు కాదు. ఇకనైనా నువ్వు ఈ దొంగ వేషములు కట్టిపెట్టి నడిచిదవా ప్రాణాలతో నుండగలవు, లేదా కులకాంతల కడుపు కోత నిన్ను సమూలంగా దహింపక మానదు. పొమ్మవలకు.
వేరే తల్లి, నీ అనుమాన పిశాచము ఆపాదమస్తకము వ్యాపించిపోయి ఉన్నది. అందుకే ఎంత చెప్పినను నీకు విశ్వాసము కలుగుటలేదు. చూడు జనని, గర్భసీమలోనే నవమాసములు మనిషి మోసిన మోత మరచినావో, నీ చంక చేర్చి వెన్నెలలోనా చెక్కిలి గరచి ఆడిన ముద్దు మరచినావో, నా భాగ్య ఫలమంచు నన్ను వక్షమున చేర్చి కరుణ బారిన దోల మరచినావో, ఉయ్యాలలోన నవ్వుచో కొడుకా కొడుకా రా రమ్మాయన్న పిలుపును మరచినావో, కోటి పువ్వుల పూలతో కూడి మేర కడుపు పండగ నోచిన జన్మ ఎత్తి జననియే నన్ను కాదని సాగనంప ఇంకా ఏ తల్లితో వరలిడు దొనల్మా.
కాదు, నువ్వు నా పుత్రుడు కాదు. నా బాలవర్ధిని కొడుక అని పిలిచుటకు దిక్కైనను లేక ఏ కొండలలో ఎడవులలో రోదన చేయుచున్నాడు. ఒకేడు కాదు, రెండేళ్లు కాదు, 14 సంవత్సరములు కలల వలె కదిలిపోయినవి.
తల్లి, నిన్ను బంధ విముక్తును చేయవలయని కూడు లేక నడచి నడచి ఈనాటికి నా జనని దర్శించు భాగ్యము పొందగలిగిన నీవు ఒళ్ళిరుతిని. కానీ కన్న తల్లియే నన్ను అవమానించునని కలలో కూడా తలుపలేదు. నవమాసములు మోసిన నీవు కన్న తల్లినే, కన్న కొడుకునే నీవు నమ్మలేవా తల్లి? నాగమ్మ హృదయము నవనీత కోమలమే. ఆ మాతృమూర్తికి
పిచ్చివాడు, నాకు పుత్రవ్రత కొలిపి ఆ తర్వాత నా సీనములు గంగపాలు చేయుటకు ప్రయత్నించుట కదూ, అది నీకు ఈ జన్మలో నెరవేరదు.
నా మాత్రము
పోమావలకు.
తల్లి, నేను మాయన పకీరును కాను తల్లి, బాలవర్ధిని, నిన్న వక్షమున పుట్టిన నీ ముద్దుల కుమారుడు.
చండాలుడా, ఈ నాగమ్మ సహనమును తుదముట్టించి కదూ. నీకు నూరేళ్లు చెల్లిని కాచుకము. నేనే హరిపాద సేవా నిమగ్న పరమ ప్రతివతనైతే ఆపాదకంటి హరిని కృప నాపై మెండుగనే ఉంటే దూతుడీతడు బూడిదై దూలుగాక.
నేను నాగమ్మ పుత్రుడనేమి, పానుగంటి శంభుడు నన్ను దయగాంచునేమి, తల్లి శాపము కొడుకును తాకబోక పూల వర్షమై నాపై రాలుగాక.
ఏమిది ఏమిది? ఆశ్చర్యముగానున్నది. శాపజలమేమిటి పూల వర్షంగా మారిపోవటేమిటి? ఆశ్చర్యముగానున్నది, ఆశ్చర్యముగానున్నది. విశ్వసింపలేను, విశ్వసింపలేను. ఇది నీ మాయాజలములను ఉన్నది, విశ్వసింపలేను.
ఆ విదాయి, ఆ విదాయి,
తల్లి, ఇంకా నువ్వు సంశయించుతున్నావు తల్లి?
ఆ విదాయి ఎన్ని ఇక్కట్లు, ఎన్ని ఇక్కట్లు? ఆ విదాయి, ఆ విదాయి ఎన్ని ఎక్కట్లు కల్పించింది? విదాయి.
అంగుళికమా?
తల్లి, ఇదిగో ఈ అమూల్యకము చూడు తల్లి.
అవును, ఇది నా అంగుళీకమే, ఇది నా అంగుళీకమే. నా బాలవర్ధికి నేను పెట్టిన అంగుళీకం, ఇది నా అంగుళీకమే. అంటే నాయనా, నా బాలవర్ధి, నా చిట్టి తండ్రి నీవే నాన్న.
అమ్మా, అమ్మా, అమ్మా,
పరమేశ్వర, ధన్యురాలను స్వామి, ధన్యురాలను. ఇన్నాళ్ళకి నా కుమారుని నాకు చూపించితివి తండ్రి, ధన్యురాలను స్వామి. కుమార, నాకింకేమీ వలదు నాయన. నా కన్న కొడుకు కన్నుల ముందే నా ప్రాణం హాయిగా ఉండుటే నా దుఃఖానికి.
భయపడకు తల్లి, నీ కన్నుల ముందు ఆ మాయల ఫకీరును సంహరించి వాని కళేబరముపై ప్రళయనాట్యము చేయ కంకణము దాల్చింది. ఇంకా నీ బంధములు కొలది కాలము మాత్రమే తల్లి.
నాయనా, నీ మాతృభక్తికి నా హృదయం పొంగుచున్నది. కానీ కానీ ఆ పకీరు సామాన్య మానవుడు కాడు. వాని ఇంద్రజాలములకు దేవతలు కూడా భయపడుతున్నారేమో అని భీతి కలుగుచున్నది నాయన. వానికి నీవెట్లు చెప్పగలవు నాయనా?
నీకు ఆ భయమే అక్కర్లేదు తల్లి. పానుగంటి పరమేశ్వరుని కృప మన ఎందునంత వరకు విజయము కొంగులోని బంగారమే.
పూలమాలి
నాయనా, నీవు భారతమాత నోములు పట్టవు నాయనా, నోములు పట్టవు.
తీసుకో, మంచిది. ఏ మంచిది
కుమారా
పిడుగులు కోటి పైన పడి భీకరామృగ పిశాచాగ్రస్థలా పడిన సప్తవారిదుల పోరములను కడముట్టి అయినా నే అనిచట ఫకీరును జయంబున నా జననికి బంధములు తరలించి వీర భారత యశంబులు నిరుపణలాడ అమ్మలో. ఆ ఆ ఆ ఆ.
నాయనా, నీవు భారతమాత నోములు పంటవు నాయనా, నోములు పంటవు
అమ్మా అమ్మా, నాకు ఇప్పుడు
తల్లి, ఈ
నాయనా.
ఒక సహాయం.
సమయంలో నాకు ఒక చిన్న సహాయం చేయు తల్లి.
నాయనా, నీ తండ్రులను సజీవులు చేయుట కంటే నాకు వేరే పరమావధి లేదు నాయనా. నీవేమి చేయమనను సంసిద్ధురాలని.
ఇప్పుడు ఫకీరు నీ వద్దకే వచ్చుచుండగా ఏ ఉపాయము చేతనైనను వాని చేతనే వాని ప్రాణమెచ్చటున్నదో వాని చేతనే చెప్పించుకుని వలయను. తరువాత ఆ విషయము నీ ఒక మొగలు రేఖ మీద వ్రాసి తంబళ్ళ పెద్దకిచ్చి పంపము. హారమును దారిని భద్రముగా రాసినచో దానిని చూచుకొని ఎటులైనా ఆ ఫకీర్ ప్రాణములను కొని రావలెను. అటుపైన మన విజయము నీ చాకచక్యముపై ఆధారపడి ఉన్నది.
అట్లే నాయనా, నీవేమి చేయమనను సంసిద్ధురాలని. అతను వచ్చుతున్నట్లున్నాడు. వాని కంటపడక ముందే త్వరగా తప్పించుకొని పంపు నాయనా, పంపు నాయనా.
ఇదిగో వెళుతుంటుంది తల్లి, భయపడకు, కన్నీటికి సమయం కాదు. భయపడకు తల్లి, కన్నీటికి సమయం కాదు. వెళుతుంటుంది, వెళుతుంటుంది మనకు.
విజయుడు.
నాకు ఈ వేళ తంబళ్ల
వీరయ్య
వీరయ్య దగ్గర ప్రత్యేకంగా ఈ హారాన్ని నీకోసమే కట్టి తెచ్చించాను. చూడు చూడు.
విజయుడు.
అదే అదే
అదే ఈ రోజుకి నా మీద నీకు కనికరం కలిగిందనమాట. అదే ఆ చిరునవ్వే నేను కోరుకున్నది, ఆ మొలక నవ్వే నేను కోరుకున్నది. నాకు నీ మనోహరమైన మండాస ముందు ఈ ఫకీరు దాసుడు, దాసార దాసుడు ఏది ఈ హారాన్ని నీ కంఠస్థం మీద ఒక్కసారి అలంకరణ.
దగ్గరికి మాత్రం రాకూడదు, నా వ్రతం ఇంకనూ పూర్తి కాలేదు.
ఇంకా ఏమి వ్రతం?
ఏమి వ్రతం?
పాడు వ్రతం.
తొందరగా తొందరగా
ఆ తొందరగా ముగించి వేయరాదు.
14 సంవత్సరములా వేచి ఉంటుంది కదా, ఇక 7 దినములక నేను తమ పాదదాసినే కదా.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వు నా పాదదాసువి కాదు, నేను నీ పాద దాసుడు, దాసాన దాసుడు. నాకు
ఏది
ఈ 7 దినములు మాత్రం ఓర్పు ఊహింపుడు.
ఏది ఏది నీ కంఠమెత్తి
ఏది నీ కంఠమెత్తి ఒక్క పాట పాడరాదు.
శివ శివ.
ఏమి జపం చేస్తున్నావు?
నాకు ఏమి జపం చేస్తున్నావు?
లేదు లేదు, ఇదిగో పాట పాడుచున్నాను.
పాడు.
దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ ఏటి రాజా వెర్రి రాజా, దరికి రాబోకు దరికి రాబో. మగువ మనసు కానగలేవు, తగని మారాలు మానగలేవు. మగువ మనసు కానగలేవు, తగని మారాలు మానగలేవు. నీకి నాడే మంగళమౌరా, నీకి నాడే మంగళమౌరా, ఆశా ఫలించి తరించేవులే, ఆశా ఫలించి చించావులే, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ పేటి రాజా, వెర్రి రాజా, దరికి రాబోకు రాబోకు రాజా.
ఆగు ఆగు.
నాగో
ఎదురుగో.
నాగో
ఏ? డయాస్ జనం కలిసి తిరగండి. నీకు
నాగో, ఈ పాడు వ్రతం తలపెట్టి నీ శరీరాన్ని ఎంత కృంగి కృషింపజేసుకున్నావో చూడు.
నీకోసం
నీకోసం నా సకల ఐశ్వర్యాలు హెచ్చించి సర్వభోగాలు సమకూర్చాను.
మాకు చెప్పండి.
నీకోసం ఏడుగురు దాసీలను,
ఏడు ఏడు రకాల
ఏడుగురు దాసీలను, 7 రాతి కోటల్లో, రోజుకొక వనము చొప్పున 7 ఉద్యానవనములో పంచభక్ష పరమాన్నాలు నీకోసం వెచ్చించాను.
ఏడు అంత
అంతా ఈ పాడు వ్రతం తలపెట్టి అంత దోషం చేశావు.
ఏమిది? నా మూర్ఛలో ఏదో స్వప్నం, భయంకరమైన స్వప్నం మెరుపు వలె మెరిసిపోయినది. ఆ స్వప్నంలో ఒక పెద్ద తుఫాను, అందులో మన కోట కూలిపోయినట్టు, మీ తల ఒక చోట మొండె ఒక చోట పడి దుర్లాడుచున్నట్టు కనిపించినది. ఏమో ఈ క్షణముకు ఏమి అపాయము సంభవింపగలదని భీతి కలుగుచున్నది. ఏమి జరుగునో కదా.
అపాయ
అపాయం! ఈ పకీరికి అపాయం. నాగో, నా ప్రాణం అంత సులువుగా ఉందనుకున్నావు.
నా
ఆ,
7 సముద్రాల తరువాత ఒక భయంకర క్రూతకమైన మృగ సంకల్పం ఒకటి ఉంది.
ఆ,
మృగ సంకల్పం ఒకటి ఉంది.
ఆ,
దానిలో పెద్ద కారడివి.
ఆ.
ఆ కారడివి మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు.
మరి చెప్పు.
ఆ మర్రి చెట్టు త్వరలోకి పాతాళానికి పోతుంటే అక్కడ కావలు కాసి నల్ల రాతి మండపం, కాలు పెట్టడానికి వీలు లేకుండా కాల సర్పములు కదులుతూ ఉంటాయి.
ఆ, ఆ. అమ్మో, కాలసర్పములే.
ఆ గది మధ్యలో ఒక అపరంజి పంజరం వేలాడుతూ ఉంటుంది. ఆ పంజరంలో ఉన్న పంచరామ సిలుకయే నా ప్రాణం.
పంజరమా? ఆ పంజరం
నీకేనా ఈ చింత? నాగో, నీవు కూడా నాతో సహకరిస్తే నిన్ను కూడా సజీవుని చేసి నీ ప్రాణం మరొక సిలుకలో పెట్టి మన ఇద్దరము సజీవులై ఉండిపోదాం.
ఆ, ఆ, సహకరిస్తే
ఇంకా ఇంకా
7 దినములు మాత్రం ఓర్పువా ఇప్పుడు?
ఇంకా 7 దినములేగా, ఇంకా 7 రోజులు మాత్రమే.
7 దినములు అంతే.
అప్పుడు నీ మనసు నా మనసు ఒకటై, నీ శరీరము నా శరీరమై.
7 దినములు మాత్రమే.
ఇంకా 7 రోజులు మాత్రమే. ఇంకా 7 రోజులు.